హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుంటే మేము బాగుంటాము. మేము సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం చేయించుకున్నాము మంగళవారం రోజు. సుబ్రహ్మణ్యం స్వామికి ఎవరైనా అభిషేకం చేయించుకోవాలంటే మంగళవారము లేదంటే ఆదివారము చాలా మంచి రోజులు. ఈ రెండు రోజుల్లో మనం అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది సుబ్రహ్మణ్యం స్వామికి. ఈ ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మేము కార్తీక మాసంలో అయితే సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం చేయించుకుంటాము. ఎందుకంటే మాకు ఏం అనుకున్నా కూడా జరుగుతూ ఉంది, జరిగింది కూడా, ఇంకా జరగ జరుగుతూ ఉంది ఇప్పటికీ మాకు. సో ఎక్కువగా మేము సుబ్రహ్మణ్యం స్వామిని ఎక్కువ కొలుస్తాము. సుబ్రహ్మణ్యం స్వామిని కొలవడం వల్ల ఏమవుతుందంటే మనకున్న ఏమైనా నాగదోషము ఇలాంటి ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. పెళ్ళిళ్ళు కాన కాని వాళ్ళు ఉంటారు కదా, అంటే చాలామంది చాలామందికి ఏంటంటే చాలా సంబంధాలు వస్తూ ఉంటాయి, ఇంకా అవి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. దానికోసము ఇంకా వచ్చి పిల్లలు పుట్టకుండా ఉంటారు. సమస్ పెళ్ళయ్యి ఒక పది సంవత్సరాలైనా పెళ్ళి పెళ్ళయి పిల్లలు కలగకుండా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు ఉద్యోగము రాకుండా ఉంటారు చాలామంది బాగా చదువుకొని. సో అలాంటి వాళ్ళకు సో ఈ అభిషేకము సుబ్రహ్మణ్యం స్వామికి చేపించుకుంటే మనకున్న అన్ని దోషాలన్నీ తొలగిపోయి మనకు అనుకున్నదైతే జరుగుతుందండి. ముఖ్యంగా అయితే పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు, సంతానం లేని వాళ్ళకు, ఉద్యోగం రాని వాళ్ళకైతే సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం చేయించుకోవడం వల్ల మనకున్న దోషాలన్నీ పోతాయి. సర్పదోషము అలాంటివి ఉంటే అన్నీ పోతాయి మనకు. మేము మంగళవారము మార్నింగే లేసినాము, అంటే త్రీ థర్టీకి లేసినాను ఫ్రెండ్స్. ఇంట్లో పని అంతా ముగించుకొని తర్వాత ఇంట్లో పని దీపారాధన అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మేము ఫైవ్కి అయితే బయలుదేరినాము. ఈ సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ అయితే ఎక్కడ ఉంటుంది అంటే కమలాపురం దగ్గర రామాపురం ఉంది, అక్కడైతే ఉంటుంది. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి, చాలా పురాతనమైన టెంపుల్. కమలాపురం నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కడప కమలాపురం నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది రామాపురం రామాపురానికి. అక్కడ ఈ టెంపుల్ అయితే ఉంది. ఒకసారి మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. చాలా దేవి దేవి దేవతామూర్తులు అయితే ఉన్నారు. సుబ్రహ్మణ్యం స్వామి అంటే షణ్ముఖ శ్రీ ద్వికందర షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా అయితే ఉన్నాడు సుబ్రహ్మణ్యం స్వామి అక్కడ. ఇంకా వచ్చి లక్ష్మీ అమ్మవారు ఉన్నారు, పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నారు, తర్వాత మోక్షనారాయణ స్వామి ఉన్నాడు. డైలీ అక్కడ నిత్య కళ్యాణం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడైతే ఎక్కడ జరగదు నిత్య కళ్యాణము, ఇక్కడ డైలీ జరుగుతుంది అనమాట. టెన్కు స్టార్ట్ అవుతుంది కళ్యాణం అయితే. సో ఎవరైనా కళ్యాణం చూడాలనుకునే వాళ్ళు మార్నింగ్ మీరు సెవెన్ థర్టీ కల్లా అక్కడ ఉంటే కళ్యాణం కూడా చూడొచ్చు. డైలీ జరుగుతుందండి సుబ్రహ్మణ్యం స్వామి కళ్యాణము. సో ఎవరైనా పోదలుచుకుంటే వెళ్ళండి, చాలా మంచిదండి అభిషేకం చేయించుకుంటే. ఇంకా మేము మార్నింగ్ మార్నింగ్ బయలుదేరినాం కాబట్టి అందులో ఇప్పుడు చలి ఎక్కువ కదా. సో మా పాపను స్వెటర్ వేసుకోవే చలి ఎక్కువగా ఉంటుందంటే అస్సలు వేసుకోలేదు, చెప్పిన మాట కూడా విందు. చూడండి ఎంత చీకటిగా ఉందో మీరే. సో ఫైవ్ థర్టీ అంటే చీకటిగానే ఉంటుంది. బయట దీపారాధన అయితే చేసినాను కానీ ఇంకా గాలి ఎక్కువ ఉంది కాబట్టి కొండెక్కినాయి దీపాలన్నీ కూడా. సో మీకు ఎవరికైనా ఇలాంటి దోషాలు ఉంటే సుబ్రహ్మణ్యం స్వామికి మొక్కోండి. మాకు ముందు అయితే పెళ్ళి అయ్యి ఒక ఫోర్ ఇయర్స్ అయింది మాకు. అప్పుడు అప్పటి వరకు పిల్లలు లేరు. మేము స్వామికి అభిషేకం చేపించుకుందామనేసి వెళ్ళాము. వెళ్తే స్వామి మాకు చెప్పిన మాట ఏంటంటే, మీరు మంగళవారం అయితే రండి, చాలా మంచి రోజు, మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మీకు సంతానం అయితే కలుగుతుంది, ఆ రోజు అభిషేకం చేపించుకుందరు అనేసి చెప్పినాడు. నాగదోషం ఉంటుంది అందుకే మీకు పిల్లలు కలగండి అనేసి చెప్పినారు. ఇంకా మేము సా స్వామి చెప్పిన మాట విని ఆ మంగళవారం అభిషేకం అభిషేకం చేపించుకున్నాము. ఇంకా మాకైతే ఫ్రెండ్స్ మేము ఏమనుకున్నా సరే అక్కడ మాకు కంపల్సరీగా జరుగుతుంది. సుబ్రహ్మణ్యం స్వామి దయ అయితే మాకు ఉన్నది. ప్రతి ఒక్కరికి జరుగుతుంది, జరగకుండా ఏం లేదు. ఇంకొక విషయం తెలుసా మీకు ఫ్రెండ్స్, ఈ టెంపుల్ కట్టించినారు కదా, ఈ టెంపుల్ కట్టించిన వాళ్ళకు పిల్లలు లేరండి. సో ఇక్కడ ముక్కొని సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం చేయించుకొని ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామిని ముక్కునింటేనే వాళ్ళకు పిల్లలు పుట్టినారనేసి ఈ టెంపుల్ అంతా వాళ్ళు కట్టించినారు. మెయిన్ చూడండి ఎంతమందికి ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే కలిగినారు. మేము ఇంకా అభిషేకం అయితే చూ చేపించుకుంటున్నాము. మీరు కూడా చూడండి, అభిషేకం చూడడం వల్ల అందరికీ పుణ్యం కూడా వస్తుంది ఫ్రెండ్స్. సుబ్రహ్మణ్యం స్వామి చాలా పవర్ఫుల్ గాడ్ అండి. పక్కనే శివాలయం కూడా ఉంది. శివాలయం అంటే పాతదైపోయింది, ఇంకా ఎవరు పట్టించుకోవడం లేదు అంతగా. సో కాకపోతే శివాలయం ఉంది, ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి ఉన్నాడు. ఎక్కువ సుబ్రహ్మణ్యం స్వామి పూజలు అయితే జరుగుతాయి ఇక్కడ. కార్తీక మాసంలో ఇది కార్తీక దీపాలు అనేసి జరుగుతాయి. ఎప్పుడు అంటే అది పోయిన సండే అయితే జరిగింది. మేమైతే వెళ్ళలేకుండా పోయినాము ఈసారి. ఎప్పుడు వెళ్ళే వాళ్ళము.
ఈసారి అయితే వెళ్ళలేదు. సో ఈ ఈ ఫుల్ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ తాబేలు ఉంది చూడండి. ఇలా రెండో మూడో ఉన్నాయి ఇక్కడైతే తాబేలు. తాబేలు మార్నింగ్ మార్నింగే మాకు దర్శనం ఇచ్చింది. సో మా మేమైతే ఆ రోజు చాలా హ్యాపీ. ఇంకా మంచు అయితే తగ్గలేదు. ఈ గుడి చుట్టూ చూస్తే మీకు అర్థమవుతుంది, మంచే ఉంది మొత్తము, మంచు ఎక్కువ ఉంది ఇక్కడ. మేమైతే ప్రతి సంవత్సరము ఏం చేస్తామంటే నైటే ఇక్కడికి వచ్చి పడుకుంటాము. పడుకున్న తర్వాత మార్నింగు సిక్స్కి లేచి ఇక్కడే స్నానం కూడా చేస్తాము. చూడండి ఇక్కడ బోర్ ఉంది. ఆ బోర్లో నీళ్ళు అయితే వదులుతారు, వేడిగా ఉంటాయి నీళ్ళు కూడా, బాగుంటుంది ఇక్కడ స్నానం చేస్తే. అది కార్తీక మాసంలో ఇలా స్నానం చేస్తే చాలా మంచిది. పక్కన ఒక కాలువలాగా పారుతూ ఉంది, నీళ్ళు పారుతూ ఉన్నాయి, అక్కడైనా మునగచ్చు మనము. చూడండి ఇక్కడ బోర్ దగ్గర నీళ్ళు కూడా వస్తాయి. అక్కడ స్నానం చేసేసి ఇంకా రెడీ అయ్యి మనము ఇంకా పూజలో కూర్చోవడమే. అలా చేసే వాళ్ళ ముందైతే మేము. ఈసారి స్వామి ఏం చెప్పినాడంటే ఇక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ కాంట్రాక్ట్ పని జరుగుతూ ఉన్నాయి, మనుషులందరూ వచ్చేసినారు కాబట్టి మీకు ప్లేస్ లేదు, మార్నింగే రండి ఇంటి దగ్గర నుంచి అని చెప్పినారు. ఇంకా ఏం చేయాలి, మార్నింగే మేము ఇంట్లో పని అంతా ముగించుకొని అభిషేకానికి అయితే వెళ్ళాము. వెళ్ళి అభిషేకం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్, మాకు బాగా చేయించుకున్నాము. సో గుడి చుట్టూ అయితే ఇలా ఉంటుంది, చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఇంకా విషయం ఏంటంటే మా మాకు పెళ్ళి అయింది కూడా ఇదే టెంపుల్లోనే. సో మాకు పాప పుట్టకముందు ముక్కున్నాము, మాకు పిల్లలు కావాలనేసి. తర్వాత పాప పుట్టింది కూడా సుబ్రహ్మణ్యం స్వామి వరానే. సో మా ఆయనకు జాబు వచ్చింది కూడా సుబ్రహ్మణ్యం స్వామి వరానే. సో మాకు ప్రతిదీ బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వెళ్ళి సుబ్రహ్మణ్యం స్వామికి అభిషేకం చేయించుకోండి. నాగదోషాలు సర్పదోషాలు ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోతాయి. అలాగే మోక్షనారాయణ స్వామి ఉన్నాడు కదా, సో అక్కడికి వెళ్ళి ఉద్యోగం రాని వాళ్ళు.